రెండు రాష్ట్రాల్లో కూడా మహిళలకు Free Bus అమలు అవుతుంది. దీని గురించి ఎలా చూస్తారు?
Free Bus ఎందుకు పెడతారండి? ఫస్ట్ Free Bus పెట్టడమే వేస్ట్. ఫస్ట్ గవర్నమెంట్కి బుద్ధి ఉండాలి పని చేయాలంటే. Free Bus పెట్టి వాళ్ళ లేడీస్కి గొడవలు పెట్టి లాస్ట్ కండక్టర్లు దాని స్టేజ్కి వచ్చింది. ఆ Free Bus పెట్టే పైసలు రైతులకు సేవ్ చేస్తే ఏమైతే దాని మీదకి వచ్చేది? Free Bus వేస్ట్. అది పెట్టడం, ఆ స్కీమ్ ఎవడు పెట్టినా కానీ దరిద్రమైన స్కీమ్ అండి అది. మహిళలు జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకోవడం, ఒకటే బస్సుకి వెయిటింగ్ రెండు మూడు గంటలు కూర్చొని వచ్చిన పొట్టుడు ఎగబడి ఎక్కడము, గొడవలు పెట్టుకోవడము, ఎందుకంటే అది ఆ పని చేయడం ఎందుకు? ఒక భార్య కొట్టినా కూడా భర్తతోటి చక్కగా వెళ్ళిపోతుంది బస్సు ఎక్కి, నువ్వు రూపాయి లేకుండా చింత లేదని. అది ఆ స్కీమ్ అంటే ఏదైనా పెట్టనీక కనీసం విఐపీ లెటర్ పెడతారు. చదువుకున్న వాళ్ళు అసలు ఆ స్కీమ్ గురించి అసలు ఆలోచన చేస్తారు. దరిద్రమైన స్కీమ్ అది, వేస్ట్ అది, దానివల్ల ప్రయోజనం కూడా లేదు. రోజుకు మూడు నాలుగు కోట్లు ఇవ్వ ఎందుకంటే అది నువ్వు వేరే పెట్టేటి పెట్టండి, రైతులకు సంబంధించిన జవాన్లకు పెట్టేది పెట్టండి, అది ఒప్పుకుంటారు కదా. దేశ దేశానికైనా కూడా ఓ రైతుకు కష్టం చేస్తున్నాడు మనకి పెట్టండి. దాని విషయంలో రైతులకు రేటు పెంచి ధాన్యానికి ఇవ్వండి. ఇది ఇదేంది ఇదేంది కరెక్ట్ అండి? ఒకడు పిల్లగాడు అన్నం తినకపోతే బస్సులు ఎక్కించుకొని పోతే తింటాడంట, అది స్కీమ్ అండి? నేను అమ్మ వానికి ఎవరికైనా బుద్ధి ఉండాలి ఆ స్కీమ్ పెట్టాలంటే కూడా. రోజుకో రెండు మూడు కోట్లు ఏదో ఎక్కుతున్నాం కదా దిగుతున్నాం అని ఏంది అది స్కీమా? పండుగలు వస్తే చూడండి ఎంత దారుణంగా ఉంటుంది. జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు, మొగోడు కూర్చున్న కాడ లేపి పంపించడం, కొట్టడం. మొన్న ఏమైందండి కర్నూలులో ఒకటి, అది లేడీస్కి లేడీస్ బస్సు లేడీస్కి ఏంటి సపరేట్గా ఉంటే కూడా ఇప్పుడు టీచర్స్ ఉంటారు, ఎంప్లాయీస్, వాళ్ళు కూడా రెండు మూడు గంటల బస్సుకి ఎక్కుతారు. ఎక్కినాక వాళ్ళు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారు చదువుకునే వాళ్ళు కూడా. మీరు ఓపెన్ చేస్తున్నారు, ఏదో పెట్టినాము మేము చెప్పినప్పుడు ఓట్లు వేసినారు కదా, మీరు ఎంతసేపు ఉన్న గవర్నమెంట్ కూడా ఇబ్బంది పెట్టి గొడవలు సృష్టించడానికే సగం తయారైందండి వాళ్ళు వీళ్ళు. నేను చెప్తున్నా
మీరు అన్నట్టే ఇందాక రైతుల గురించి మాట్లాడారు కాబట్టి తెలంగాణలో ఇప్పుడు యూరియా దొరకట్లేదు, రైతులందరూ అల్లాడిపోతున్నారు.
యూరియా గురించి కానీ చెప్తేనండి, నేను చెప్తున్నా కదా, గవర్నమెంట్కి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎలక్షన్ కానీ పెడితే మూడు సీట్లు రావు గవర్నమెంట్కి అండి, మూడు సీట్లు రావు. రైతులకి యూరియా పెట్టరా అండి? వాళ్ళు పంటలు పండించాలి, వాళ్ళు చేసేదే కష్టం. పొద్దు మూకులు పోయి నీకు షాపుల దగ్గర నిలబడి చెప్పులు లైన్లో పెట్టి నిలబడి నిలబడుతున్నారండి. ఎంతవరకు కరెక్ట్ అది? ఎస్ఐలు ఎక్కడ పడితే అక్కడ చేయి చేసుకుంటున్నారు, దొబ్బుతున్నారు, లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఎరువు ఇవ్వ ఇవ్వలేని పరిస్థితి ఉండే ఒక రైతు విత్తనాలు వేసి వాడు ఎంత నష్టపోవాలండి? దాని ఖర్చు ఎంత పెట్టి ఉండాలి? వాడు ఆరు కాలాలు నమ్ముకొని దాని మీద బతుకుతాడండి. రైతులకు సేవ చేయండి నువ్వు. ఇప్పుడు పత్తి విత్తనాలు వేస్తే కల్తీ, విత్తనాలు వేస్తే కల్తీ, ఏది వేసినా కల్తీ. ఒక లీటర్ మందు వ్యవసాయాన్ని కొట్టాలంటే మూడు వేలు నుంచి నాలుగు వేలు. యూరియా అంటే ఒక ఎకరకి నాలుగు సంచులు ఇస్తాడండి. ఎక్కడికి వాడు ఏడికెళ్ళి పంట పండిస్తాడు? పంట పండించాలంటే కూడా నువ్వు యూరియా నీకేం ఫ్రీగా ఇస్తలేవు కదా, నువ్వు దీనికి ఫ్రీగా పెట్టేదానికి ఫ్రీగా పెడుతున్నావు, అవసరం లేని దానికి. యూరియా ఇస్తే వాళ్ళు కొనుక్కొని మంచిగా పంటలు పండించుకొని ఇస్తారు కదండి రైతులకి. వాళ్ళు రైతులు పొలాల దగ్గర నీళ్లు కట్టాలనా, వ్యవసాయం చేయాలనా, నీ షాపుల కాడ వచ్చి కూర్చోవాలనా, నీకు ధర్నాలు చేయాలనా? ధర్నాలు చేస్తే కేసులు పెడుతున్నావు, నీకు మళ్ళీ చెడ్డ పేరు వస్తేనేమో బాలే, చేసేదేమో వంక.
ఎంతవరకు కరెక్ట్ అండి అది? గవర్నమెంట్ అంటే కళ్ళు తెరుచుకోలేదా? మీ పగలు మీకు ఉండొచ్చు గవర్నమెంట్లో, ప్రతిపక్షానికి అధిపరక పక్షానికి వీని ఎమ్మెల్యే వాడు వాని మీ పొద్దుముకులు మీ స్టోరీ డబ్బా కొట్టుకొని ఇక్కడ సరిపోతుంది. కానీ రైతులు ఏం చేస్తున్నారు? మొన్న ఒక కలెక్టర్ని నిలదీసి అడిగాడండి, గవర్నమెంట్ ఫెయిల్ కాదండి అది. ఒక కలెక్టర్ని అడుగుతున్నారు. రైతులు ఆల్రెడీ భూముల రేట్లు పెరిగినాయి, వాళ్ళు పొద్దున్న లేస్తే ఆ భూములు ఈ కుంట ఇక్కడ ఆ కుంట ఇక్కడ అని వాళ్ళు కొట్టుకోవడం సావడమే సరిపోయింది సగము. మళ్ళీ తాకట్లో పంటలు పండించుకునే టైంకి వస్తే ఇది వాళ్ళ కరెంటు ఇవ్వండి, వాళ్ళు నీకేం ఫ్రీగా ఇస్తలేవు కదా పెట్టండి, మీకు డబ్బులు ఇచ్చి తీసుకుపోతున్నారు కదండి. యూరియా కూడా ఇవ్వలేని పరిస్థితి గుడ్డి గవర్నమెంట్ అండి, ఇది చాలా ఇబ్బంది.